శేఖర్, నీకు ఎన్నిసార్లు చెప్పాలి సిగరెట్ తాగొద్దని? తాగి తాగి చెప్పనే పోతావు కానీ నువ్వు
నేను పోతే నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకోయే.
ఎట్లా కనిపిస్తున్నా నీ కళ్ళకు? నేను ఒక్కడిని లవ్ చేసి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం దాని లెక్క కనిపిస్తున్నానా ఏంది? ఇంతకు ముందు మెల్లగొట్టిన, ఇంకోసారి ఈసారి మాటలు నీ నోట్లకి వెళ్ళినాయి అనుకో, కొడితే దవడ పనులని కింద పడతాయి.
సరే కానీ నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు చెప్పు.
మన ఇద్దరం లవ్ చేసుకున్న ముచ్చట మీ అమ్మకు చెప్పు.
అరే చెప్తే ఇప్పుడు ఏమాగం వచ్చిందే?
ఆగమొచ్చుడు కాదు, నాకు మా బాబు ఇప్పటికే నాలుగైదు సంబంధాలు చూసిండు, అవన్నీ నేను క్యాన్సిల్ చేసిన. నేను క్యాన్సిల్ చేసిన బాధతోని ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది.
అయ్యో, హాస్పిటల్కి తీసుకోలేదాయా మరి?
నీకేమన్నా తలకాయ పని చేస్తుందా లేదా? నేనేం మాట్లాడతానా, నువ్వేం మాట్లాడతాను? మన ఇద్దరం లవ్ చేసుకుంటున్న ముచ్చట నువ్వు మీ ఇంట్లో చెప్పు, నేను మా ఇంట్లో చెప్తా, ఇద్దరింట్లో ఒప్పుకుంటారు, మంచిగా ఇద్దరం పెళ్లి చేసుకుందాం.
మా ఇంట్లో మా అమ్మ ఒప్పుకోనికి నీది నాది ఒకటే కులం ఆయే. మా ఇంట్లో మా అమ్మ ఒప్పుకుంటుందో ఒప్పుకోదో.
మీ అమ్మ ఒప్పుకోపోతే మనం హైదరాబాద్ పోయి పెళ్లి చేసుకుందాం. ఒక పోరో పోరడో పుట్టినాక మళ్ళీ మన ఊరికొద్దాం.
ఇప్పుడు హైదరాబాద్ పోనీకి పైసలు కావద్దాయా మనకు?
లేవా నీ దగ్గర పైసలు?
ఏం పని చేస్తున్నాను ఉంటే నా తడ పైసలు?
నీ దగ్గర పైసలు లేకపోతే నేను ఐదారు ఇళ్ళ బోళ్ళు బోకల్లో పైసలు తీసుకొచ్చిస్తా తీ నీకు.
ఏంది ఇండ్లలో బోళ్ళు బొక్కలు తోముతావా? నువ్వు ఇండ్లలో బోళ్ళు బొక్కలు తోమితే నా ఇజ్జత్ ఏం కావని?
పని చేసుకుని బతకడానికి ఇజ్జత్తోటి సంబంధం ఏమున్నది? అయినా మనం హైదరాబాద్ పోగానే మనకి పని ఏడ దొరుకుతుంది? నీకు పని దొరికిందాక నేను ఇళ్ళలో పని చేస్తా.
ఇప్పుడు మనం అక్కడికి పోయినాక రూమ్ కిరాకి కూరగాయలకు వాటికి వీటికి పైసలు కావాలి కదనే.
ఇవన్నీ కాదు, నువ్వు ముందు మీ ఇంటికి పోయి మనం లవ్ చేసుకుంటున్న ముచ్చట మీ అమ్మకి చెప్పు, నేను మా నాన్నతో చెప్తా. మా నాన్న అయితే మన పెళ్ళికి ఖచ్చితంగా ఒప్పుకుంటాడు.
నాకు భయం అవుతుంది మా అమ్మ చెప్పాలంటే.
మరి నేను మీ ఇంటికి వచ్చి మీ అమ్మతో చెప్పానా?
వద్దొద్దు నేను చెప్తే తీయే.
సరే మరి నేను పోవన్నా?
సరే కానీ సోనీ ఒక ముద్దిచ్చిపోయే.
అవన్నీ పెళ్ళైనాకనే. నువ్వైతే ముందు మీ ఇంటికి పోయి మీ అమ్మతో మాట్లాడినాక నాకు ఫోన్ చేయి, సరేనా?
సరే చేత్తపో.
సరే నేను పోతున్నా.
ఇది ఎప్పుడు ముద్దు అడిగినా పెళ్ళైన తర్వాతనే అంటుంది. పెళ్ళి కాకముందు ఒక ముద్దిస్తే ఏమవుతుందో.
చిట్టు పైసలు కట్టేసినావా బిడ్డ?
ఆ కట్టిన బాపు, అన్నం తినవా నువ్వు?
ఏడ తిన్నా బిడ్డ, నువ్వు వచ్చినాకనే తిందామని చూస్తున్నా.
బాపు నీకు ముచ్చట చెప్పాలి.
చెప్పు బిడ్డ, ఏం ముచ్చట్ను?
నువ్వు నాకు ఐదు పెళ్లి సంబంధాలు చూసినావు కదా బాపు, అవన్నీ నాకు నచ్చలేదని చెప్పినా కదా.
అది నచ్చకపోతే ఏంది బిడ్డ, నేను ఇంకో పెళ్లి సంబంధం చూసిన గవర్నమెంట్ జాబు పిల్లగానికి, అది నేను ఖాయం చేసి చేస్తా బిడ్డ.
నువ్వే పిల్లగాన్ని చూడకు బాపు, నేనే ఒక పిల్లగాన్ని చూసుకున్నా.
ఎవరు బిడ్డ ఆ పిల్లగాడు ఎవరు?
ఇంకా అంగన్వాడి పద్మ మేడం లేదా బాపు, వాళ్ళ కొడుకు.
వాళ్ళ కులము మన కులము ఒక్కటి కాదు కదా బిడ్డ. మరి
ఏ కులం అయితే ఏంది బాబు, ఆ పిల్లగాడు మస్తు మంచోడు, నన్ను మంచిగా చూసుకుంటాడే.
సరే బిడ్డ, నీ ఇష్టం, నువ్వు మంచిగుంటే చాలు నాకు.
ఎటు తిరగమైనవరా ఇప్పటిదాకా? రాత్రి కొట్టిన వర్షానికి వరంతా కింద పడ్డదంట. పోయిగా వరి గోపిద్దామని లేదు, ఏం లేదు, నీ తిరుగు నీకే ఉంది.
కోపితే గంతి అమ్మ, నీకు ముచ్చట చెప్పాను నేను.
ఏందిరా నువ్వు చెప్పేది నేను వినేది? మొదలైతే అన్నం తిందుద్దా, పోయి వరి గోపిద్దాం చెప్పన్నాడు.
అమ్మ నీకు ముచ్చట చెప్పాను అమ్మ, ఆగే అమ్మ.
ఏంటిదిరా చెప్పేది చెప్పు.
అమ్మ నేను పోరిని లవ్ చేస్తున్నానే.
ఏంది లవ్ చేస్తున్నావా? ఏమైతురా పోరి? నీకు లవ్ చేసేటందుకు ఏ పోరు దొరకలేదా రా ఊళ్ళా? పోయి పోయి గదిని లవ్ చేసినావు, అది ఎట్లా నచ్చిందిరా నీకు?
అరే ఎట్లనో గట్ల నచ్చింది నాకు.
ఎట్లనో అట్లా నచ్చుడు కాదు, ఆ పోరిని తప్ప నువ్వు ఇంకెవరినన్నా లవ్ చేయి, ఆ పోరి మాత్రం నువ్వు లవ్ చేయడానికి అవసరమే లేదు.
ఆ పోరికేమైందే? ఆ పోరి మస్తు మంచిది.
అది కాదు బిడ్డ, నువ్వేమో డిగ్రీ దాకా చదువుకున్నావు, అదేమో నాలుగో తరగతి ఐదో తరగతి చదువుకున్నది. నీకు రేపో ఎల్లుండో జాబ్ వస్తుంది, జాబ్ వచ్చినాక నేనే ఒక మంచి పిల్లని చూసి నీకు లగ్గం చేస్తా, అప్పటిదాకా ఆగు.
అమ్మ నువ్వు నాకు ఎన్నైనా చెప్పు, ఆ పోరిని మాత్రం విడిచిపెట్టా, ఆ పోరిని పెళ్లి చేసుకుంటా నేను.
నీకు తలకాయ పని చేస్తలేవు అర బాడుకోవు, చెప్తే తినిపించుకుంటలేవు. ఆ పిల్ల అద్దురా అంటే ఆ పిల్లకు చదువు లేదు, సంధ్య లేదు, ఏం లేదు, ఏ పూటకు ఆ పూట ఎల్ల తీసుకునే బాపతాళ్ళు. అద్దురా అంటే ఇంటలేవు. ఆ పిల్లని చేసుకుంటే నీ జీవితం సంక నాకిపోతుంది. నేను చెప్పే కాడికి చెప్పినా, ఇక తర్వాత నీ కర్మ.
చెప్పు శేఖర్, మీ అమ్మ ఒప్పుకుందా మన పెళ్ళికి?
లేదు సోని, మా అమ్మ మన పెళ్ళికి ఒప్పుకుంటలేదు.
ఎట్లా మరి, ఏం చేద్దాం?
చెయ్యనీకి ఏం లేదు సోని, ఇక మన ఇద్దరం విడిపోదాం.
ఏంది విడిపోదామా? విడిపోవడానికా మన ఇద్దరం ప్రేమించుకుంది? నువ్వు నన్ను విడిచిపెట్టినా సరే నేను మాత్రం నిన్ను విడిచిపెట్టా.
అది కాదే, ఒకసారి నేను చెప్పేది వినే.
ఏమి నెల చెప్పు.
నీకు నాకన్నా మంచోడు దొరుకుతాడే, నన్ను మర్చిపోయే ప్లీజ్.
ఇగో శేఖర్, ఇవన్నీ ముచ్చట్లు చెప్పకు నాకు. నేను నిన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోను, నాకు నువ్వే కావాలి.
ఇగో సోని, నువ్వేమన్నా చెప్పే, నేను మాత్రం నిన్ను పెళ్లి చేసుకునేది లేదు. ఈ రోజు నుంచి నీకు నాకు సంబంధం లేదు, బాయ్, ఉంటున్నా. అమ్మా సోనికి ఫోన్ చేసి చెప్పిన పెళ్లి చేసుకోనని.
ఏమన్నదిరా మరి ఆ పోరి?
ఏమంటదే ఇక ఫోన్ పెట్టేసింది.
ఇప్పటికైనా దాంతో మాట్లాడుడు, దాన్ని సాటుకు గలుసుడు, దానికి ఫోన్ చేసుడు బంద్ పెట్టు. ఫస్ట్ ఆ ఫోన్లకించి నెంబర్ డిలీట్ చేసేయి. నువ్వు కొత్త నెంబర్ తీసుకో, కొత్త సిమ్ వాడుకో.
సరే అమ్మా.
శేఖర్, శేఖర్ ఉన్నావా ఇంట్లో?
శేఖర్ తోటి ఏం పని నీకు?
శేఖర్ నేను లవ్ చేసుకున్నాం, ఈరోజు పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, అందుకనే శేఖర్ని తీసుకుపోవడానికి వచ్చిన.
శేఖర్ ఏడికి రాడు, ఫస్ట్ నువ్వు నా ఇంట్లోకి బయటికి నాడు.
ముందు శేఖర్ని బయటకు వచ్చిన అతను మాట్లాడమని చెప్పు. ఆయన బయటకు వచ్చిన అతను మాట్లాడేదాకా నేను ఇంట్లోకి వెళ్ళి కదలను, నీ ఇంటి ముంగట్టే కూర్చుంటా. బాపు నువ్వు కూడా కూర్చోయే.
అరే శేఖర్, ఒకసారి ఇంట్లోకించి బయటికి రారా, ఇది నేను చెప్తే ఇంటలేదు.
సోనీ నిన్ను పెళ్లి చేసుకోనని చెప్తే కదనే, మళ్ళీ ఎందుకు వచ్చినావు మా ఇంటికి నువ్వు?
ఏం మాట్లాడుతున్నారా వాడుకో? నన్ను పెళ్లి చేసుకుంటా అన్నావు, నన్ను లవ్ చేసినా అని వెంటబడ్డావు. నాకు ఈ లవ్ గివ్వు నచ్చదని అంటే నేను లవ్ చేసేటట్టు చేసుకున్నావు. నేను లవ్ చేయకపోతే చచ్చిపోతా పురుగుల మందాగాని బెదిరించినావా లేదా? మరి ఇప్పుడు పెళ్లి చేసుకున్నాను ఎందుకు అంటున్నావు? నువ్వు నన్ను పెళ్లి చేసుకునేదాకా నీ ఇంట్లోకి వెళ్ళి నేను బయటికి వెళ్ళను, నీ ఇజ్జత్ మొత్తం పోవాలి ఊర్లో.
ఇంకా జరసేపు ఇట్లనే ఉంటే ఇది ఒర్రి ఒర్రి మన ఇజ్జత్ మనం మొత్తం తీసేటట్టున్నది. ఫస్ట్ దీన్ని తోలుకొని బయటికి నడువుడు బాడుకో.